స్టాప్! ఆటో వాళ్ళు కూడా లోపు అయిపోయాం. స్టాప్! ఆపు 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 ఆపు.
ఎక్కడికి?
చెప్తే కానీ రాబా.
ఏరా నా కస్టమర్ ఎక్కించుకుంటావు? కోటింగ్ కావాలా?
నీ కస్టమరా తల్లి?
అవుమలా, ఆపింది నన్ను, ఆగింది నువ్వు.
తప్పైపోయిందమ్మా.
నువ్వు ఆటో ఆపకుండా అతను దబాయిస్తావేంటి?
ఆహా,
ఏంటో విచిత్రంగా ఉంది.
నేనాపా, బండే ఆగలే. ఈడ బ్రేక్ కొట్ట ఆడపోయి ఆగుద్ది. మన మాటకి మన బండికి బ్రేక్లే లేవు. చల్ చల్ జల్ది పోదాం.
ఎక్కడికి పైకా? నాకు ఇంకా అంత తొందర లేదు, ఇంకో ఆటో చూసుకుంటా.
ఏందయ్యా నకరాలు పోతున్నావు? మే కాన్ హే మాలూం? పంజాగుట్ట పహిల్వాన్ మా పెద్దనాన్న, చింతల్ బస్తీ దాదా మా చిన్నాన్న. చల్ చల్, నాతో లొల్లి చేయకుండా బండెక్కు, లేకపోతే కోటింగ్ అయిపోద్ది.
అది కాదమ్మా, బ్రేకులు లేవంటున్నావు, ఏదన్నా యాక్సిడెంట్ అయితే.
ఆ కంపనోడు కడగవయ్యా. చూడు, దేశంలో అన్ని బళ్ళు బ్రేక్లుండే కదా నడుస్తున్నాయి.
చూస్తాను.
కానీ రెండు నిమిషాలకు ఒకసారి యాక్సిడెంట్ ఎందుకు అవుతుంది?
ఎందుకు అవుతుంది
ఎందుకు అవుతుంది?
అమ్మా? నాకు భయం వేస్తున్నది.
ఇదిగో, నీ పెళ్ళంతాడు గట్టిదైతే నీకేం అవ్వదు, భయపడకు.
ఇక్కడే ఆపు ఆపు. ఏమంటాడో?
ఏంటయ్యా ఎలా పడాలేదు? పొద్దున్నే వచ్చి అద్దె అద్దె అని ప్రాణాలు తీయడానికి నీకు సిగ్గుగా లేదు?
నాకెందుకు సిగ్గు? లక్షలు విలువ చేసే నా ఇల్లు నీ చేతిలో పెట్టుకుని ఏడు నెలల నుంచి అద్దె ఇవ్వకుండా తిప్పుతున్నందుకు నువ్వు సిగ్గుపడాలి.
ఏం నెలలుగా అయింది? మరో మూడు నెలలు పోనీ పది నెలలు అవుద్ది, అప్పుడు చూద్దాం.
పది నెలలైన తర్వాత రావడానికి నిన్నేం బిడ్డను కానిమ్మంటలేదు, నా అద్దె నాకిమ్మంటున్నాను, ఇచ్చేయి.
ఏ ఏంటి న్యూసెన్స్? ఇక్కడ ఎక్కువ గొడవ చేసావంటే బొక్కలో దోయిస్తా. హోమ్ మినిస్టర్ది మనది ఒకే ఊరు తెలుసా?
ఏంటి నా ఇంట్లో అద్దెకుంటూ నేను అద్దె అడిగితే నీకు న్యూసెన్స్ గా ఉందా? నీతో నా గొడవ ఉంది కానీ నువ్వు తక్షణం నా ఇల్లు ఖాళీ చేయి.
ఇల్లా ఖాళీయా?
అవును,
అదంత సులువు కాదు. అద్దెకుండే వాళ్ళని కాపాడడానికి బోల్డ్ అన్ని రూల్స్ ఉన్నాయి. ఎల్లెళ్ళు.
రూల్స్ ఉంటే ఉన్నాయి, నాకు కూడా రూల్స్ తెలుసు, కోర్టుకు ఎక్కుతా.
Thanks. ఎక్కు, హ్యాపీగా ఇంకో పదేళ్ళు ఇంట్లో ఉండొచ్చు. అబ్బా చేయి తీవయ్యా, బాత్రూమ్కి వెళ్ళాలి.
అదేం కుదరదు, ఈవేళ అటు ఇటు తేలిపోవాలి.
ఏంటి తెలిపోవాలి? ఏంటి తేలాలి? ఏంటి తేలాలి? తెలకపోయింది. ఒరే భీముడు, ఈయన కొంచెం ఎక్కువగా మాట్లాడుతున్నాడు. గేట్ అవతలికి ఇసిరేసి చేతులు కడుక్కురా.
నా అద్దె కొట్టమే కాకుండా నన్ను కిరాయి మనిషి చేత కొట్టిస్తావా? ఒరేయ్, దీనికి ఏ సెక్షన్ తెలుసా?
నాకు సెక్షన్ గిక్షన్ తెలియదు, మొత్తం యాక్షనే.
నా పైసలు చెప్పోవయ్యా.
పైసలు దేవతమ్మా, నా ప్రాణం తీస్తున్నాడు.
నాకు తెలియక అడుగుతాను, ఆ ఇల్లు నీదేనా?
అవును, ఎప్పుడో చాలా చవకగా అద్దెకి తీసుకున్నాడు. అప్పటి నుంచి అద్దె పెంచడు, ఇల్లు ఖాళీ చేయడు. ఈ మధ్య ఆ అద్దె కూడా ఇవ్వడం లేదు. అడిగితే రౌడీ చేత కొట్టిస్తున్నాడు.
ఏడోకో, నీకు అద్దె వసూలు చేయించాలో నీ ఇల్లు ఖాళీ చేయించాలో నాతో చెప్పు.
నాకు ఇల్లే ఖాళీ చేయించాలి, అది నీ వల్ల అవుతుందా?
అందుకు తగ్గ మనిషి నా దగ్గరున్నాడు.
ఇదేటమ్మా ఆటో రివర్స్ లో వెళ్తుంది?
దెబ్బకి బండి రివర్స్ లో వస్తుందంటే అది నా హీరో షాటే. మా గురువులో ఆ వేడి బాడీ ఉన్నాయి కనుకని నా బోటి అడ్రస్ లేని వాళ్ళంతా అతని నీడలో బతికేది.
అయితే పోనీ అమ్మా, నేను కూడా మీ నీళ్ళలో బతుకుతా.
అన్నయ్య ఆగు, కొత్తగా మన ఏరియాకి వచ్చినట్టున్నాడు, వదిలే పాపం.
ఆ దెబ్బ పడితే చస్తాడు.
మా అన్నకి క్షమాపణ చెప్పుకో.
చెప్పకపోతే నాలాగా ఉబ్బిపోతుంది బాడీ.
రేయ్, మళ్ళీ మామూళ్ళు చందాలు అంటూ ఈ పేటకొచ్చావో బ్యాండ్ బద్దలైపోద్ది.
సూపర్ సూపర్ సూపర్, పొద్దున దోశ ఇచ్చేసావు, చాలా బాగుంది. ఈయనే రాజా, నా స్పేట్ కింగ్, నేను ఆటిన్ రాణి, వీళ్ళంతా జాకీలు.
పొద్దున్నేలా వచ్చేసావు, ఏంటి కథ?
నా కథ అంతా నీతోనే, నువ్వు నా ఆటో గేమి.
నువ్వు నా లైఫ్కి బోర్వి.
నేను నీకు ప్రేమగా కేసు తీసుకొస్తే బోరంటావా?
కేసేమిటి
చెప్తా, ముందు నా కమిషన్ తెలుసు. వెయ్యికో ముద్దు చొప్పున ఈ కేసులో ఎన్ని వేలొస్తే నాకన్ని ముద్దులు ఇవ్వాలి.
అన్నయ్య, బేరం కమిషనర్ రెండు బానే ఉన్నాయి.
నోర్మయ్, ఈ ముళ్ళకంప బేరాలు నాకొద్దు.
వద్దు
అమ్మ రాణి.
సర్లే, నా కమిషన్ పక్క నుంచి ముందు ఈయన పని చూడు.
ఏంటయ్యా, ఏమైంది?
అబ్బా, తలకాయ అనుకున్నావా, మాంసం కొట్టే దిమ్మనుకున్నావా?
ఆపరా ఆటోని. ఎవర్రా ఇక్కడ?
ఏంటి రౌడీని తీసుకొచ్చావా?
అవును, ఇందాక నువ్వు కొట్టావుగా, ఇప్పుడు కొట్టు చూద్దాం.
ఇందాకే కాదు, ఆటే మాట్లాడితే ఇప్పుడు మళ్ళీ కొడతాను.
ఏంటి అద్దడిగితే కొడతావా?
కొడతావా? కొట్టరా, కొట్టు కొట్టు.
ఒరే భీముడు, ఇందాక నుంచి చేతికి పని లేదని ఏడుతున్నావుగా, ఓ సూపు చూసుకో.
రేయ్, నువ్వు నా లెవెల్ కాదురా, నిన్ను మావాళ్ళు చూసుకుంటారు. రేయ్, వీడి నెత్తి మీద తబలా వాయించండి, నేను లోపలికెళ్ళి మృదంగం వాయించొస్తాను. తప్పుగా.
రే, ఆడు పోతున్నాడు, పట్టుకోరా.
ఎవరు లోపల? రండి బయటికి రండి.
అయ్యో రామా, అయ్యో రామా, ఎవరయ్యా నువ్వు?
ఏంటి ఇది? ఎందుకే ఇలా పగలగొడుతున్నావు?
ఏ మిస్టర్, ఏ mister, what is this?
ఆగవయ్యా, చెప్తుంటే వినిపించుకోవేంటి? అసలు ఎవరు నువ్వు?
మీరెవరు? ఓహో, మీరేనా పిచ్చేశ్వరరావు సంతానం? భారతదేశ జనాభా అంతా మొత్తం ఇక్కడే ఉన్నట్టుంది.
మేము ఈ ఇంట్లో అద్దెకుంటున్నాం. ఆ పిచ్చేశ్వరరావే మాకు ఇల్లు అద్దెకిచ్చాడు.
అన్యాయం అన్యాయం. చూసావా రాజా ఈ ఘోరం?
ఏమిటయ్యా ఘోరం? అసలు ఎవరు నువ్వు?
ఆయన ఈ ఇంటి ఓనర్. ఈయన దగ్గర పిచ్చేశ్వరరావు అద్దెకి తీసుకుని మీకు అద్దెకిచ్చాడు.
అయ్యో, సరిగ్గా టైంకి నీళ్ళు ఆగిపోయాయి. ఆంటీ, ఏంటో శబ్దం? ఆంటీ, ఆంటీ కొంచెం పంపేస్తారా? ఆంటీ, ఆంటీ,
సారీ అండి.
ఏయ్, మా రాజా అన్నయ్య మీద చేయి చేసుకుంటావే? ఎన్ని కుండీలే నీకు?
ఏ ఉండరా శివ, గాజు కాళ్ళు గుచ్చుకోకూడదని పక్కకు లాగినట్టు ఆమెకు తెలీదు, వదిలేరా. రే పిచ్చేశ్వరరావు, ఇవాల్టికి ఇది చిన్న శాంపుల్. రెండు రోజుల్లో నీతో పాటు వీళ్ళందరూ ఇల్లు ఖాళీ చేయాలి.
చేయకపోతే
చెయ్యకపోతే నీ మెదడు.
నీకు పిచ్చెక్కించి పిచ్చి హాస్పిటల్లో చేరేటట్టు చేస్తాం.
పదండ్రా.
అమ్మో,
ఆ ఇదేంట్రా అన్నయ్య పిడుగు దెబ్బ తిన్నాలో ఇలా ఉన్నాడు?
పిడుగు దెబ్బ కదా, పిల్ల దెబ్బ.
ఓ
దెబ్బ గోము మీద కాదురా, గుండెకి తగిలినట్టుంది.
అబ్బని దెబ్బ ఎంత కమ్మగా ఉందో అబ్బాయి నిన్నే.
అమ్మని కమ్మని దెబ్బ, ఎంత తీయగా ఉందిరో యబ్బ.
సీను అంత లేదురా.
మరి ఎందుకు అలా ఉన్నావు?
రే శివ, ఈ చలిమంట వేడిలో తొలి చూపుతోనే నచ్చిన పిల్లమెళ్ళలో ముడుముళ్ళు వేసి చిలో బహారని మనసు డ్రీమ్స్ లోకి వెళ్ళిపోతోందిరా.
వెళ్ళని వెళ్ళని, నీతో డ్రీమ్ సాంగ్ పాడటానికి నేను రెడీ.
చాలు చాలే,
ఏ ఏమైంది?
బ్యాటరీ డౌన్ అయిపోయింది.
నేను ఫుల్ చార్జ్ లో ఉన్నా. నువ్వు అంటే ఆ తర్వాత ఆ పిల్లల్ని సాక్ష్యంగా పెట్టుకుని నువ్వు నా మెళ్ళు పసుపు తడగద్దు. హలో, ఏంటా లుక్స్? ఎవరితోనైనా డూయట్లు పాడేస్తున్నావా? అదేం కుదరదు, నీ డూయట్లన్నీ నా.